హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో TET DSC science bits అయితే డిస్కస్ చేద్దాం. 7th class science text బుక్లోని first lesson మొక్కలలో పోషణ. ఈ లెసన్లో ఉన్నటువంటి 40 line to line practice bits అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వేటిని పోషకాలు అని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. పిండి పదార్థాలు, క్రొవ్వులు, విటమిన్లు, మాంసకృత్తులు, ఖనిజ లవణాలు వీటన్నింటినీ పోషకాలు అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోగలిగేవి ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2 మొక్కలు. మొక్కలు స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి, అందుకనే వీటిని స్వయం పోషకాలు అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో మొక్కలు తమ ఆహారాన్ని స్వయంగా తయారు చేసుకోవడంలో ఉపయోగపడేవి? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. నీరు, కార్బన్ డైఆక్సైడ్, ఖనిజ లవణాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక జీవి అనేది ఆహారాన్ని తీసుకునే మరియు శరీరంలో దాన్ని వినియోగించుకునే విధానాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 పోషణ. ఒక జీవి ఆహారాన్ని తీసుకునే విధానం మరియు శరీరంలో ఆ ఆహారాన్ని వినియోగించుకునే విధానాన్ని పోషణ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పోషకాలకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరైనది? ఆప్షన్ 1 శరీర నిర్మాణ పెరుగుదల, ఆప్షన్ 2 దెబ్బతిన్న శరీర భాగాల మరమ్మతు, ఆప్షన్ 3 శరీరంలో వివిధ జీవక్రియలు నిర్వహించడానికి, ఆప్షన్ 4 పైవన్నీ. ఫ్రెండ్స్, దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. పోషకాలు అనేవి శరీర నిర్మాణ పెరుగుదలకు, దెబ్బతిన్న శరీర భాగాల మరమ్మతుకు, శరీరంలో వివిధ జీవక్రియలు నిర్వహించడానికి తోడ్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, జీవులు సరళ పదార్థాల నుంచి తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకునే విధానాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 స్వయం పోషణ. జీవులు సరళ పదార్థాల నుంచి తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకునే విధానాన్ని స్వయం పోషణ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో మొక్కల ఆహార కర్మాగారాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2 పత్రాలు. పత్రాలలోనే క్లోరోఫిల్ అనే వర్ణకం ఉంటుంది. ఇది కిరణజన్య సంయోగ క్రియలో తోడ్పడుతుంది కాబట్టి పత్రాలు అనేవి ఆహార కర్మాగారాలు.
నెక్స్ట్ క్వశ్చన్, పత్రం యొక్క ఉపరితలంపై గల సూక్ష్మరంధ్రాల ద్వారా గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ లోపలికి తీసుకోబడుతుంది. ఈ రంధ్రాలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 పత్రరంధ్రాలు. ఈ పత్రరంధ్రాలకు ఇరువైపులా రక్షక కణాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైన దానిని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 మొక్కలు అనేవి వేర్ల ద్వారా అనేక ఖనిజ లవణాలని, పోషకాలని గ్రహిస్తాయి. వేరు నుంచి కాండం, కాండం నుంచి కొమ్మలు, కొమ్మల నుంచి పత్రాలు, పత్రాల నుంచి గొట్టాల వంటి నాళాలకు ఆహారం అనేది సరఫరా అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పత్రాలు డ్యాష్ అనే ఆకుపచ్చని వర్ణద్రవ్యాన్ని కలిగి ఉంటాయి. Answer option 3 A and B. పత్రరంధ్రాలు chlorophyll లేదా పత్రహరితం అనే ఆకుపచ్చని వర్ణద్రవ్యాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యకాంతి సమక్షంలో ఆహార పదార్థాల తయారీని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 కిరణజన్య సంయోగక్రియ. సూర్యకాంతి సమక్షంలో ఆహారాన్ని తయారు చేసే ప్రక్రియనే కిరణజన్య సంయోగక్రియ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగక్రియ జరుగుటకు ఈ క్రింది వాటిలో ఉపయోగపడేవి? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. పత్రహరితం, సూర్యరశ్మి, నీరు, కార్బన్ డయాక్సైడ్. నెక్స్ట్ క్వశ్చన్, భూమిపై గల సమస్త జీవరాశులకు అంతిమ శక్తి వనరు ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 సూర్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఎడారి మొక్కలు బాష్పోత్సేకం ద్వారా జరిగే నీటి నష్టాన్ని నివారించడం కోసం ఎలాంటి ఆకులను కలిగి ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ 3 ఏ మరియు బి. ఎడారి మొక్కలు ఆకులను పొలుసుల రూపంలో లేదా ముళ్ళ రూపంలో కలిగి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగక్రియ జరగకపోతే ఏమవుతుంది? కిరణజన్య సంయోగక్రియ జరగకపోతే జీవుల మనుగడ అసాధ్యము. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన సమీకరణాన్ని గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 1 కార్బన్ డయాక్సైడ్ plus నీరు సూర్యకాంతి మరియు పత్రహరితం సమక్షంలో కార్బోహైడ్రేట్స్ని ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. ఇదే కిరణజన్య సంయోగక్రియ యొక్క ఫార్ములా. సూర్యకాంతి మరియు పత్రహరితం సమక్షంలో కార్బన్ డయాక్సైడ్ని నీటిని వినియోగించుకొని కార్బోహైడ్రేట్స్ మరియు ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, పిండి పదార్థాలు అనేది కార్బోహైడ్రేటు. So option 3 correct answer.
నెక్స్ట్ క్వశ్చన్, చెరువులు లేదా ఇతర నిల్వ ఉన్న నీరు గల నీటి వనరుల్లో జిగటగా ఉన్న ఆకుపచ్చని ప్రాంతాలకు ఏ జీవుల పెరుగుదలను కారణంగా చెప్పవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 2 శైవలాలు. నిల్వ ఉన్నటువంటి లేదా చెరువులలో నీటిపైన జిగటగా ఉన్న ఆకుపచ్చని భాగాలే శైవలాలు. వీటిలో కూడా పత్రహరితం ఉంటుంది కాబట్టి ఇవి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. సో అందుకని ఇవి కూడా కిరణజన్య సంయోగక్రియను జరుపుకుంటాయి, స్వయం పోషకాలు కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో కార్బోహైడ్రేట్లు ఏ అణువులతో తయారవుతాయో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. కార్బోహైడ్రేట్స్ అనేవి కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్లతో తయారవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పత్రహరితం లేని మొక్క ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 కస్కుటా. కస్కుటా అనేది ఇది పరాన్నజీవి మొక్క. ఇందులో పత్రహరితం అనేది ఉండదు. ఇది పసుపు రంగులో ఉంటుంది. దీనికే మరొక పేరు బంగారు తీగ. నెక్స్ట్ క్వశ్చన్, కస్కుటా అనేది డ్యాష్కి పోషకాలు అందకుండా చేస్తుంది. ఫ్రెండ్స్, కస్కుటా అనేది పరాన్నజీవి మొక్క. ఇందులో పత్రహరితం అనేది ఉండదు కాబట్టి ఇది చెట్ల యొక్క కాండాలపైన ఎగబాకుతూ ఉంటుంది. ఇది పసుపు రంగులో ఉంటుంది. ఈ చెట్టు అనేది కస్కుటాకు అతిథేయి అవుతుంది. సో అతిథేయి చెట్టు. ఈ కస్కుటా అనేది అతిథేయికి పోషకాలు అందకుండా చేస్తుంది కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. కస్కుటా అనేది అతిథేయికి పోషకాలు అందకుండా చేస్తుంది. అందుకే ఈ కస్కుటాను పరాన్నజీవి అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, కీటకాలను తినే మొక్కలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 కీటకాహార మొక్కలు. నెక్స్ట్ క్వశ్చన్, చనిపోయిన కుళ్ళిపోతున్న పదార్థాల నుంచి జీవులు పోషకాలను తీసుకునే పోషణ విధానాన్ని ఏ పోషణ అంటారు? ఆన్సర్ ఆప్షన్ 4 పూతికాహార పోషణ. పూతికాహార పోషణ అంటే చనిపోయిన కళేబరాల నుంచి పోషకాలను గ్రహించడం లేదా కుళ్ళిపోతున్న పదార్థాల నుంచి పోషకాలను గ్రహించే పోషణ విధానం. నెక్స్ట్ క్వశ్చన్, పూతికాహార పోషణ విధానంను ఉపయోగించుకునే మొక్కలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 పూతికాహారులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో శిలీంధ్రాలు పెరిగే ప్రదేశాలను గుర్తించండి. ఫ్రెండ్స్, దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరైనవే. శిలీంధ్రాలు అనేవి పచ్చళ్ళపైన, తోలు వస్తువులపైన నివసిస్తాయి. అంతేకాకుండా తేమ కలిగిన వాతావరణంలో చాలా కాలం పాటు వదిలేసిన ఇతర వస్తువులపైన వెచ్చటి ప్రదేశాలలో, తేమ కలిగిన వాతావరణంలో చాలా కాలం పాటు వదిలేసిన ఇతర వస్తువులపైన కూడా ఈ శిలీంధ్రాలు అనేవి పెరుగుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. ఆప్షన్ 1, శిలీంధ్రాల సిద్ధబీజాలు సాధారణంగా గాలిలో ఉంటాయి. ఆప్షన్ 2, శిలీంధ్రాలు ఎండాకాలంలో చాలా వస్తువులను పాడు చేస్తాయి. ఆప్షన్ 3, పుట్టగొడుగులు అనేవి కలప లేదా తడి నేలలో పెరిగే మెత్తటి గొడుగు నిర్మాణాలు. ఆప్షన్ 4, పైవన్నీ. ఫ్రెండ్స్, ఇందులో సరికానిది ఆప్షన్ 2, శిలీంధ్రాలు అనేవి ఎండాకాలంలో కాదు, వర్షాకాలంలో చాలా వస్తువులను పాడు చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనది గుర్తించండి. ఏ, శిలీంధ్రాలు అనేవి పంటలను పాడు చేస్తాయి. బి, శిలీంధ్రాలు అనేవి వ్యాధులను కూడా కలుగజేస్తాయి. సి, శిలీంధ్రాలు అనేవి ఈస్టు, పుట్టగొడుగులు వంటివి ఉపయోగకరమైనవి. డి, కొన్ని శిలీంధ్రాలు ఔషధాల తయారీలో కూడా వాడుతారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చినటువంటి ABCD మొత్తం కూడా సరైనవే. So option 4 correct answer. Next question, కొన్ని జీవులు కలిసి జీవిస్తూ ఆవాసాన్ని, పోషకాలను పంచుకుంటాయి. దీనిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3, సహజీవనం. ఈ సహజీవనంలో జీవులు అనేవి కలిసి జీవిస్తూ ఆహారాన్ని మరియు ఆవాసాన్ని కూడా పంచుకుంటాయి. దీనికి ఎగ్జాంపుల్ లైకెన్. నెక్స్ట్ క్వశ్చన్, సహజీవనానికి ఉదాహరణగా పిలువబడే జీవి ఏది? Answer option 2 lichen. Friends, లైకెన్లలో శైవలాలు మరియు శిలీంధ్రాలు సహజీవనం చేస్తాయి. శిలీంధ్రాలు అనేవి శైవలాలకి ఆశ్రయాన్ని ఇచ్చి ఖనిజ లవణాలు మరియు నీటిని అందిస్తాయి. శైవలాలు అనేవి ఆహారాన్ని తయారు చేసి శిలీంధ్రాలకు అందజేస్తాయి. సో ఇది సహజీవనానికి ఎగ్జాంపుల్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఏ, మొక్కలు ఖనిజ లవణాలను, పోషకాలను నేల నుండి గ్రహిస్తాయి. బి, రసాయన మరియు సేంద్రియ ఎరువులలో నత్రజని, పొటాషియం మరియు గంధకం వంటి పోషకాలు ఉంటాయి. సి, మొక్కలు పోషకాలను తయారు చేసుకోవడానికి తక్కువ మొత్తంలో నత్రజని పీల్చుకుంటాయి. ఫ్రెండ్స్, ఇందులో సరికానిది సి, మొక్కలు అనేవి పోషకాలను తయారు చేసుకోవడానికి ఎక్కువ మొత్తంలో నత్రజనిని పీల్చుకుంటాయి.
నెక్స్ట్ క్వశ్చన్, గాలిలో వాయు రూపంలో ఉన్న నత్రజనిని తీసుకొని అనువైన రూపంలోకి మార్చు బ్యాక్టీరియా ఏది? Answer option 3 rhizobium. మొక్కలు అనేవి గాలిలో ఉన్నటువంటి నత్రజనిని నేరుగా తీసుకోలేవు, అంటే గ్రహించలేవు. సో అందుకనే ఈ రైజోబియం బ్యాక్టీరియా అనేది నత్రజనిని మొక్కలకు అనువైన రూపంలో మార్చి అందజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ కుటుంబానికి చెందిన మొక్కలు పెరిగే నేలల్లో నత్రజని సంబంధిత ఎరువులు కలిపే అవసరం ఉండదు? ఆన్సర్ ఆప్షన్ 2 లెగ్యూమినేసి కుటుంబపు మొక్కలు. ఈ లెగ్యూమినేసి కుటుంబపు మొక్కల వేర్లలో రైజోబియం బ్యాక్టీరియా అనేది ఉంటుంది కాబట్టి ఇది నత్రజని స్థాపన చేస్తుంది. సో అందుకనే ఇవి పెరిగేటువంటి నేలల్లో నత్రజని సంబంధిత ఎరువులను కలిపే అవసరం అనేది ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. ఏ కొన్ని మొక్కలు మాత్రమే పరపోషకాలు, బి జంతువులన్నీ పరపోషకాలే, సి కీటకాహార మొక్కలు పాక్షిక పరపోషకాలు, డి పప్పుధాన్యాలు లెగ్యూమినేసి కుటుంబానికి చెందినవి కావు. ఫ్రెండ్స్, ఇందులో సరికానిది ఆప్షన్ 4 డి మాత్రమే. డి మాత్రమే ఇందులో సరికాదు. ఎందుకు అంటే పప్పుధాన్యాలు అనేవి లెగ్యూమినేసి కుటుంబానికి చెందినవి. ఫ్రెండ్స్, కీటకాహార మొక్కలు పాక్షిక పరపోషకాలు. ఎందుకంటే ఇవి కిరణజన్య సంయోగక్రియను జరుపుకుంటాయి. కీటకాలు వాటి దగ్గరకు వచ్చినప్పుడు వాటిని భక్షిస్తాయి కాబట్టి వీటిని పాక్షిక పరపోషకాలు అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సౌరశక్తి అనేది పత్రహరిత సహాయంతో పత్రాల్లో ఏ రూపంలో నిల్వ చేయబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 3 ఆహారం. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగక్రియ జరిగేటప్పుడు విడుదలయ్యే వాయువు ఏది? కిరణజన్య సంయోగక్రియలో విడుదలయ్యే వాయువు ఆప్షన్ 3 ఆక్సిజన్. నెక్స్ట్ క్వశ్చన్, తమ ఆహారాన్ని తామే తయారు చేసుకుంటాయి కాబట్టి మొక్కలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 స్వయం పోషకాలు. తమ ఆహారాన్ని అవే తయారు చేసుకుంటే వాటిని స్వయం పోషకాలు అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగక్రియలో సూర్యరశ్మిలోని శక్తిని గ్రహించే వర్ణకం పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 పత్రహరితం. సూర్యరశ్మిలోని శక్తిని గ్రహించే వర్ణకము పత్రాలలో ఉన్నటువంటి పత్రహరితం లేదా క్లోరోఫిల్. నెక్స్ట్ క్వశ్చన్, కస్కుటా మొక్క దీనికి ఉదాహరణ? ఆన్సర్ ఆప్షన్ 2 పరపోషణ లేదా పరపోషకం.
నెక్స్ట్ క్వశ్చన్, కీటకాలను బంధించి తినే మొక్క ఏది? కీటకాలను బంధించి తినే మొక్క ఏది అంటే ఆప్షన్ 3 నెపంతీస్. నెపంతీస్ అనేది కీటకాహారి మొక్క. ఈ నెపంతీస్లో కూజా ఆకారంలో పత్రాలు అనేవి ఉంటాయి. ఈ కూజాకి మూత కూడా ఉంటుంది. ఇది ఎప్పుడూ కూడా ఓపెన్లోనే ఉంటుంది. ఎప్పుడైతే కీటకాలు అనేవి దాని మీద వాలుతాయో అప్పుడు ఆ కూజా మూత అనేది క్లోజ్ అవుతుంది. లోపల చిన్న చిన్న రేణువుల వంటి నిర్మాణాలు ఉంటాయి. ఈ రేణువుల నుంచి ఎప్పుడైతే కీటకం లోపలికి వెళ్తుందో కొన్ని రకాల ఎంజైమ్లు అనేవి అక్కడ విడుదలయ్యి కీటకం అనేది జీర్ణం చేయబడుతుంది. సో నెపంతీసు, డ్రాసిరా, యుట్రిక్యులేరియా ఈ మూడు మొక్కలను కీటకాహార మొక్కలు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచండి. పత్రహరితం పత్రము, నత్రజని స్థాపన చేసేది రైజోబియం బ్యాక్టీరియా, కస్కుట అనేది పరాన్నజీవి, జంతువులు పరపోషకాలు, కీటకాలు అంటే కీటకాహారి మొక్క నెపంతీస్. దీనికి ఆన్సర్ ఆప్షన్ 1. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.